ఈ రోజు జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం మీ రాశి ఫలాలు. మేషం ఆరోగ్యం బాగుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పదవీ, ఆదాయాల్లో వృద్ధి. పెళ్లి ప్రయత్నాలకు అనుకూలంగా ఉంది. వృషభం ఆర్థిక విషయాల్లో జాగ్రత్త పాటించాలి. పనుల్లో విజయాలు, ఉద్యోగంలో పురోగతి, కుటుంబంలో సుఖసమృద్ధి. మిథునం ఉద్యోగంలో పురోగతి, కుటుంబంలో ఆనందం, ఆధ్యాత్మిక కార్యాలు కొనసాగుతాయి. కర్కాటక వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలు, ఆకస్మిక ధన లాభం అవకాశం, మానసిక శాంతి, ఆరోగ్యం యథావిధి. సింహం నాయకత్వ లక్షణాలు మెరుస్తాయి. సృజనాత్మకత, ప్రేమ, రొమాంటిక్ అంశాలు బలవుతాయి. కన్యా శ్రద్ధతో పని చేస్తే ప్రోత్సాహన ఉంటుంది. ఆరోగ్యానికి జాగ్రత్త. ఆర్థిక పరిస్థితి సక్రమంగా ఉంటుంది. తులా సంబంధాల్లో సామరస్యం, గౌరవం పెరుగుతాయి. వ్యాపారాలు, వృత్తిలో లాభాలు, ప్రేమ జీవితం తీరని రుచిలో ఉంది. వృశ్చికం ఆకస్మిక ధన లాభాలు, ఆర్థికంగా పటిష్టంగా ఉంటుంది. అనుకోని విజయాలు పొందగలిగి వ్యక్తిత్వ బలం పెరుగుతుంది. ధనుస్సు కొత్త విషయాలు నేర్చుకోవాల్సిన సమయం. ఉద్యోగ వ్యవహారంలో మంచి సుజ్ఞత. ఆధ్యాత్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మకరం బాధ్యతాయుత శైలిలో మీరు మెరుగ్గా ఉంటారు. కుటుంబ సంబంధాలు, వృత్తిలో పురోగతి ఉంటాయి. కుంభం స్నేహ, సామాజిక సంబంధాల్లో ప్రగాఢత. ఆర్థిక శుభవార్తలు, కొత్త అవకాశాలు ఎదురవుతాయి. మీనం ఆధ్యాత్మిక, సృజనాత్మక క్రియాశీలత పెరుగుతుంది. వృత్తి పురోగతి, ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు కొన్ని రాసులకు, ముఖ్యంగా సింహ, ధనుస్సు, వృషభ, మిథున, కర్కాటకలకు బ్రహ్మయోగం మహత్తరంగా పనిచేస్తోంది. శనిదేవుడి అనుగ్రహంతో ప్రత్యేక ఫలాలు లభించే అవకాశం ఉంది.